మండు వేసవిలో అనుకోని అతిథుల వర్షం, చినుకులు నేలరాలి వచ్చే మట్టి వాసన, చల్లని వాతావరణం మనసుకి భలే హాయిగా ఉంది. మనకే కాదండి, ప్రకృతికి కూడా మనం చేసిన కాలుష్యం, ఈ పొగ, దుమ్ము ధూళి వల్ల ఒక్కటేసారి వర్షంతో ప్రకృతి కూడా స్నానం చేసినట్లుగా ఎంతో ప్రశాంతంగా, చక్కగా, ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తుంది కదా. మనందరికీ కూడా ఇలానే కష్టాలనే కాలుష్యం, బాధలు అనే మురికిని శుభ్రపరిచే మంచి రోజులు మనం చేసే సత్కర్మల వల్ల ఎప్పుడు కూడా ఇలాగే సంతోషంగా, ఆనందంగా మనందరం ఉండాలని కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. ఈ akshaya truthiya రోజున నేనేం చేశాను, నాకు బయటికి వెళ్ళే అవకాశం ఉన్న ఇంట్లోంచి నేను ఏ రకంగా చేశాను, నేను ఏ రకంగా భావిస్తున్నాను అన్నది మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. నాకు దొరికిన ఒక చిన్న అవకాశం, ఈ పక్షులు, గోరింకలు కానీ పావురాలు, నాకు చిలకలు ప్రతిరోజు ఎక్కడున్నానా అని వెతికి బెడ్రూమ్ దగ్గరికి, కిచెన్ వైపుకి, పూజా రూమ్ వైపుకి, పిల్లల చదువుకునే రూమ్కి వచ్చి ముక్కుతోటి అద్దాన్ని కొడతాయండి. మీరు నమ్మరు, చిన్న పిల్లల్లా చేస్తాయి. వాటికి ఆహారం ఇమ్మని, నీళ్లు పెట్టమని. నేను ఇది నా బాధ్యతగా భావిస్తున్నాను. ఇది కూడా ఒక అమ్మవారి సుకృతమే అనుకుంటున్నాను నాతో ఈ రకంగా చేయించుకుంటున్నందుకు. కాస్త వాతావరణం చల్లగా ఉండడం వల్ల ఎక్కువగా ఇలా ఇంటినికి ఇంటిని, గుమ్మాన్ని, చక్కగా పూజా రూమ్ని అలంకరించుకునే అవకాశం దొరికిందండి. ఉక్కపోతతోటి ఎక్కువసేపు పూజ చేయలేనేమో అనుకున్నాను, కానీ ఈసారి ఇలా కుదిరిపోయింది. ఈ akshaya truthiya తిథిలో మనం ఏ పని చేసినా అది అక్షయంగా ఫలితాన్ని పొందుతూనే ఉంటామని మన పెద్దలు చెప్తారు. దైవారాధనతో పాటు ఒక మనిషిని నొప్పించకుండా ఒక ఆత్మని తృప్తిపరిచే, అది మూగజీవం అవనివ్వండి, ఎవరైనా సరే అవసరం ఉన్న మనిషికైనా సరే వాళ్ళ అవసరాన్ని తీర్చేట్టుగా ఒక మంచి పని చేయాలని అనుకున్నాను. పూజ అయిన అనంతరం నేను వెళ్ళే బాబా గుడిలో చాలా మట్టుకి గోవులు ఉంటాయండి. ఆ గోవులకి అక్కడ దానా కూడా ఇస్తారు. మనం స్వయంగా కొని వాటికి తినిపించి కాసేపు గడిపి రావడం అనేది నాకు చాలా సంతోషం వేసింది. నా అవసరాలు తీర్చి నా పనులు చేయడానికి మా ఇంటికి వచ్చే అమ్మాయికి తనకి పెరుగు, పండ్లు, అలాగ తనకి ఆరోగ్యానికి మంచి చేసేవి ఏదైనా ఇస్తూనే ఉంటాను. ఈరోజు కూడా ఇచ్చాను. అది కూడా ఒక సంతోషం అనిపించింది. మనసుకు తృప్తి ఇచ్చే పనులండి ఇవన్నీ. lakshmi kubera వ్రతం కాబట్టి కుబేరుడికి ఇష్టమైన రంగు పచ్చనిది. అలాగే ఆయన నవనిధులకి అధిపతి లక్ష్మీదేవికి సంబంధించినవి, ఆవిడతో పాటు ఆవిర్భవించినవి ముత్యాలు, ఇలా నా దగ్గర గవ్వలు, అలా ఏవి అందుబాటులో ఉన్నాయో అవన్నీ వేసి kubera యంత్రముగ్గుని వేసి ఈ రకంగా అలంకరించి ఉన్న వాటిలో అమ్మవారిని కూడా ఇలా చక్కగా మంచి ముత్యాలతోటి అలంకరించి పూజకి ఏర్పాటు చేసుకున్నాను. అమ్మ చిన్న పిల్లలానే చక్కగా ముద్దుగా ఉన్నట్లు నాకు అనిపించింది. అలా కుబేరుడికి ఆరాధ్య దైవం శివుడు. ఆ swarna bhairava రూపంలో కుబేరుడు కూడా అంత దానాన్ని ప్రసాదించింది, లక్ష్మీదేవి కూడా ప్రసాదించింది ఆ ఈశ్వరుడే అని మనం గ్రహించాలి. నా దగ్గర ఈ swarna భైరవుడు సమేత kubera lakshmi ఫోటో ఉంది. ఈ రకంగా ఏర్పాటు చేసుకున్నాను. వారికి కూడా పూజ చేసి లక్ష్మీనారాయణను కూడా తలుచుకుని lakshmi అష్టోత్తరం, kubera అష్టోత్తరం, వ్రత కథలు ఇవన్నీ కూడా మనస్ఫూర్తిగా చక్కగా చేసుకున్నాను. ఈ పూజలో కుబేరుడికి వేరుగా, లక్ష్మీదేవికి వేరుగా నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, పంచపాలకులు ఇలా అందరికీ వేరువేరుగా నైవేద్యాలు పెట్టాలి, గణపతితో సహా. వాళ్ళకి అరటిపళ్ళు, బెల్లం అలాగా నివేదించి అమ్మవారికి, కుబేరునికి దద్దోజనం, పాలు నైవేద్యంగా పెట్టి పూజని పూర్తి చేసుకున్నానండి. ఈ వ్రతం ఎవరికైనా వ్యాపారం వృద్ధి కావాలన్నా, పోయిన ధనం తిరిగి రావాలన్నా, ఎప్పుడూ కూడా ధనం అక్షయంగా ఉండాలన్న వారికి ఈ వ్రతం చాలా గొప్పదిగా అనిపిస్తుందండి. చాలా సులువు కూడా. అందుకనే వ్రతం చేసే ముందు వీటి వివరాలను తెలుసుకుని అవన్నీ కూడా సమకూర్చుకుంటే చాలా సులువుగా ఈజీగా చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని. క్రమ పద్ధతిలో అన్ని సమయానికి సమకూరాలి అని అంటే వ్రతకల్పాన్ని ముందు రోజు నేను చదివేసుకుంటాను. చదువుకుని అమ్మవారికి ఏ రంగులు, ఏ పువ్వులు, ఏ ప్రసాదాలని ఒక అవగాహన వచ్చిన తర్వాత అన్నీ కూడా వరుస పెట్టి కొంచెం కొంచెంగా చేసేసుకుంటాను. ఒక్కరమే ఉన్నా కూడా పది మంది పనిని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే నచ్చినట్లు చేసుకోవచ్చు. మన వ్యూవర్స్ అందరికీ నేను చెప్పే ఒకే ఒక్క మాట అండి, చిన్నపిల్లలే కదా అని మన పిల్లల్ని వదిలేయకుండా మన సంప్రదాయాలు, పూజలు, ప్రసాదాలు, వాటి వల్ల వచ్చే ఫలితాలు అన్నీ కూడా వివరిస్తూ ఉండాలండి. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళకి కష్టకాలం వచ్చినప్పుడు ఇలాంటి పూజలు, నైవేద్యాలు పెట్టి వాళ్ళ కష్టాన్ని అవలీలగా దాటగలే శక్తిని మనం ఇంకో జనరేషన్కి అందించిన వారం అవుతాం. మా పిల్లలకి చిన్నతనం నుంచే వాళ్ళకి అవసరమైన శ్లోకాలని నేర్పిస్తూ వస్తున్నాను. ఈ వీడియోని ఇంత శ్రద్ధగా చూస్తున్న మీ ప్రతి ఒక్కరి కుటుంబంలోని lakshmi కుబేరులు అష్ట ఐశ్వర్యాలని సిరుల జల్లుగా కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతోటి మీ ముందుకి అతి త్వరలో రావాలని కోరుకుంటూ నేను మీ స్వప్న.